దానికి మా కులం నీలి. నీలి అంటే చేనేత కులవృత్తి మాది. చేనేత కులాలు 18 కులాలు ఉంటాయి. అందులో పద్మశాలి కులం పెద్దది. దాంతోపాటు మాలాంటి కులాలు ఉంటాయి 18 మొత్తం కలిపి. చేనేత కులాలు 20 ఏళ్ళు లేకుండా వచ్చు, పేరు అట్లా ఉంటుంది. ఆ 18 కులాలు అంటే ఉంటాయి. ఓన్లీ పద్మశాలి అంటే అందరు గుర్తుపడతారు. అదే చెప్తున్నా సార్, ఇగో సార్ ఉన్నారు దేవంగా, వీళ్ళు కూడా చేనేతనే. ఇలాగా మా కులాలు ఎవరైనా ఏం కులం నీలి అంటే ఏంటి అంటే, సార్ కూడా మధుసూదన్ చారి గారు స్పీకర్గా ఉన్నప్పుడు బీసీ కులాలందరికీ అవకాశం ఇచ్చారు. అందరూ ఒక్కొక్క కులం తరపున ఇద్దరిద్దరికి అసెంబ్లీ చూడడానికి అవకాశం ఇచ్చారు సారు, టైం ఇచ్చారు. 80 మందికి తీసుకుపోయినాం సార్. సార్ 40 మంది అన్నారు, మేము 80 మంది పోయినాము. అందరికి భోజనాలు పెట్టారు. 4-5 గంటలు కూర్చున్నాం సార్. అందరితో మాట్లాడి, నాతో కూడా మాట్లాడారు. కులం అంటే సార్ నీలి అని చెప్తే, నీలి నేను ఎప్పుడు ఇల్లేదు అన్నారు. ఎంత జనం ఉన్నారంటే సార్ ఇట్లా 40,000 అన్నా. 40,000 జనం ఉంటే 40 సంవత్సరాలు నాకు ఒక్కరు కనపడలేదు అన్నాడు. సార్ ఇప్పుడు ఏమవుతుందంటే కుల వృత్తి పోయింది సార్. మా తాతోళ్ళ వరకే నేయడం మా దాంట్లో అయితే నేను చూసిందంటే మా ఫ్యామిలీలో మా నాన్నకు తెలియదు నేయడం, నాకు తెలియదు, ఏదో పని చేసుకుంటూ బతుకుతున్నాం. ఇప్పుడు చాలా మంది అంటే కూడా చాలా తక్కువ మంది ఉన్నారు ఇప్పుడు నేతలు. Looms, power looms, mills, textile వచ్చినాయి కాబట్టి. ఇక బీసీ కూడా ఇప్పుడు మాకైతే గవర్నమెంట్ తరఫున ఏమీ ఒక బెనిఫిట్ రాలేదు సార్ ఈ రోజు వరకు. ఏదో ఒకటి ప్రభుత్వం ఉన్నప్పుడు, సార్ ఉన్నప్పుడు స్థలాలు ఇచ్చారు బీసీ సంఘాలకు. ఇక అది కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు, స్థలం అది ఇచ్చారు. ఇక ప్రభుత్వం ఇప్పుడు వేరే వచ్చింది, వీళ్ళు కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. అదే దానికి సార్కు చాలా చాలా ధన్యవాదాలు. స్థలం ఇవ్వడానికి కూడా సార్ చాలా ప్రయత్నం చేశారు. బీసీ సంఘాలకు స్థలాలు ఇవ్వాలని సీఎం గారితో మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టాము, మేమంతా ఉన్నాము. సార్ అప్పుడు మధుసూదన్ చారి గారు చాలా హెల్ప్ చేశారు సార్. ధన్యవాదాలు.